అని నేను అర్జెంట్గా బయటకు వెళ్ళాలరా, ఫ్రెండ్ని కలవాలరా.
ఏ
అనే డ్రాప్ చేయరా.
ఆడలేలే.
హలో ఆశా, ఒక 2 minutesలో వస్తున్నా.
ఆశ సరే ఎక్కు.
రానన్నావు.
ఆశ అన్నావు.
పద త్వరగా పద.
చిన్ని చిన్ని ఆశ. ఏం చేస్తున్నావే?
ఫంక్షన్కి వెళ్తున్నా.
ఫంక్షన్కా? సరే, అన్నీకి ఖర్చులకి ఓ 200 కావాలి ఇవి.
ఇవ్వను,
సీరియస్గా అడుగుతున్నాను, ఇస్తావా ఇవ్వా?
సీరియస్గా చెప్తున్నాను, ఇవ్వను.
ఓ అమ్మా, నైట్ టైం బయటికి వెళ్తున్నాడు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళమ్మా.
చెప్పు బబ్లు.
నిన్న మన పక్క స్ట్రీట్లో సుజాత గారి వాళ్ళ అమ్మాయి ఉంది కదా, మెల్లోంచి 2 తులాల బంగారం లాక్కెళ్ళిపోయారంట, సరేనా? చెల్లి ఎక్కడికి వెళ్తున్నావు?
ఫంక్షన్కి
ఫంక్షన్కి వెళ్తున్నావా? సరే జాగ్రత్తకి వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళేది? కాలు ఇరగొడతా.
అని ప్లీజ్, నీ కాలు మొక్కుతారా ప్లీజ్. నీకు 200 300 ఇస్తాను, ప్లీజ్ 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 అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
ఆగు, 500 కావాలి.
ఎందుకు 200 అన్నావు?
ఇప్పుడు 500 అన్నాను.
సరే ఇస్తానులే అన్నయ్య, ప్లీజ్ మమ్మీకి చెప్పాను, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సర్లే అమ్మా, నేను డ్రాప్ చేస్తానులే, పర్లేదు.
నా ఫోన్ పగిలిపోయింది, కొత్త ఫోన్ కొనవా?
ఫోన్ లేదు ఏం లేదు, వెళ్ళు.
ఏ జాబ్ చేస్తున్నావు కదా, శాలరీ వస్తుంది కదా, ఫోన్ కొంటే ఏమైంది? నాకు తెలియదు, నాకు ఫోన్ కొను.
శాలరీ అంతా ఈఎంఐ కట్టడానికే సరిపోతుంది, ఇంక ఫోన్ ఎలా కొన్నావు? వెళ్ళి నాన్న అడుగు.
సరే నువ్వేం కొనవసరం లేదు కానీ మా నాన్నే అడుగుతా.
వెళ్ళు.
నాన్న నాకు ఫోన్ కావాలి.
ఇప్పుడు అవసరమా?
అవసరమే, నాకు ఫోన్ కావాలి అంతే. వాడు కొనమంటే ఓ ఎక్స్ట్రా చేస్తున్నాడు.
ఇంతకీ ఎంత ఏంటి?
జస్ట్ 10,000 రూపీస్.
అలాగే కొంటాను.
మా మంచి నాన్న. అన్నయ్య ఏం చేస్తున్నావురా?
Cricket match.
ఏంటన్నయ్య ఎప్పుడు క్రికెటేనా? నాకు రిమోట్, నేను సాంగ్స్ చూసుకుంటా. అన్నయ్య నేను ఆఫీస్కి వెళ్ళరా, కొంచెం డ్రాప్ చేయరా? ఇంకో 3 బస్సులు మారాలి, నువ్వు డ్రాప్ చేస్తే నేను త్వరగా వెళ్ళిపోతా. కొంచెం డ్రాప్ చేయవా అన్నయ్య?
సరేరా.
నాన్న
చెప్పు తల్లి.
మీతో మాట్లాడాలి నాన్న.
చెప్పమ్మా.
నేను శ్రీహాన్ అనే అబ్బాయిని లవ్ చేస్తున్నాను నాన్న, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. వెల్ సెటిల్డ్ నాన్న, మంచి ఫ్యామిలీ కూడా.
అలాగే తల్లి.
నాన్న, మీరు ఇంత ఈజీగా ఒప్పుకుంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాన్న. Thanks నాన్న, love you so much. Thank you నాన్న.
నా బంగారు తల్లి.
అన్నయ్య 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 ఇట్రారా.
ఏంటే?
నేను శ్రీహర్ మ్యాటర్ చెప్పేశాగా, నాన్న కూడా ఒప్పేసుకున్నారు. నువ్వే ఓ స్టంట్ చేస్తున్నావు.
స్టంట్ చేస్తుంది వాడు కాదే నువ్వు. వాడు చెప్తేనే ఒప్పుకున్నాను, నువ్వు చెప్తే ఒప్పుకోలేదు.
వాడు చెప్పడం ఏంటి?
నాన్న, మీకు విషయం చెప్పాలి నాన్న.
చెప్పరా.
చెల్లి ఒక అబ్బాయిని ఇష్టపడిందంట నాన్న. ఆ అబ్బాయి చాలా మంచోడంట, తన్నే పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా? మనమేంటి, మన ఫ్యామిలీ ఏంటి? మన ఇంట్లో ఏమైనా లవ్ మ్యారేజెస్ ఉన్నాయా?
నాన్న, నేను చెప్పేదండి, ముందు నేను చెప్పేది కూల్గా వినండి. నేను ఆల్రెడీ ఆ అబ్బాయితో మాట్లాడాను. ఆ అబ్బాయి చాలా మంచోడు, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు, వెల్ సెటిల్డ్, జాబ్ కూడా చేస్తున్నాడు. నన్ను నమ్మి ఓకే చేయండి నాన్న.
సరేరా, నీకు ఇష్టం అంటున్నావు కదా, ఓకే. నీకేదంటే నాకు అదే. నువ్వు వాడుతున్న ఫోన్ కూడా మీ అన్న కొనిచ్చిందే.
అన్న ఏంటన్నయ్య నువ్వు?
ఆగు. ఈ ఎమోషన్సే నాకు అస్సలు నచ్చవు, అర్థమవుతుందా?
పో అన్నయ్య, నువ్వు ఎప్పుడు ఇంతే.
వదిలే వదిలే అబ్బా.